ఈ ప్రాంతంలో ఉన్న మొత్తం ఇవాళ ఈ లిస్ట్లో ఉన్న దాదాపు ఇరవై రెండు ఏరియాస్, ఇండస్ట్రీ ఏరియాస్ని ఎనిమిది క్లస్టర్స్గా విభజించడం జరిగింది. ఎనిమిది క్లస్టర్స్గా విభజించి మా పార్టీ నాయకులందరూ అక్కడ దాని మీద వారు నిజ నిర్ధారణ, ధర నిర్ధారణ, అక్కడికి పోయి ధర కూడా నిర్ధారణ చేస్తారు. అక్కడ ఉంటే రేట్ అడిగితే చెప్తారు, ఉట్టిగా చెప్తారు, ఎంత పోతుంది అమ్మా రేట్ అంటే ఎవరైనా చెప్తారు. మరి ధర నిర్ధారణ, నిజ నిర్ధారణ కోసం మా వాళ్ళు మూడు నాలుగు తేదీల్లో ఎనిమిది బృందాలుగా ఏర్పడి ఆ ప్రాంతాల్లో పర్యటించడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. దాంట్లో పెద్దలు హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, దేశపతి శ్రీనివాస్ గారు, మెదక్ ఎమ్మెల్యేల బృందం పాల పాశమైలారం, పటాన్చెరు, రామచంద్రపురం ప్రాంతాలను పర్యటిస్తారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు, బండారు లక్ష్మారెడ్డి, సురభి వాణిదేవి, ఉప్పల్ నాయకులు కలిసి నాచారం, మల్లాపూర్, ఉప్పల్, చెర్లపల్లి ప్రాంతాల్లో పర్యటిస్తారు. క్లస్టర్ మూడుకు సంబంధించి మధుసూదనాచారి, మర్రి రాజశేఖర రెడ్డి, రవీందర్రావు గారు మౌలాలి, కుషాయిగూడ పారిశ్రామిక వాడలను విజిట్ చేస్తారు. క్లస్టర్ ఫోర్లో మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, సత్యవతి రాథోడ్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మాధవరం కృష్ణారావు గారు, కేపీ వివేకానంద గారు కలిసి జీడిమెట్ల, కూకట్పల్లి ప్రాంతాల్లో పర్యటించనున్నారు. క్లస్టర్ ఐదులో తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు, కాలేరు వెంకటేష్ గారు, ముఠా గోపాల్ గారు, నవీన్ రావు గారు సనత్ నగర్, బాలానగర్ ఏరియాలను పరిశీలిస్తారు. క్లస్టర్ ఆరులో చామకూర మల్లారెడ్డి, శంభీపూర్ రాజు గారు మేడ్చల్ ఇండస్ట్రియల్ పార్క్ వెళ్తారు. క్లస్టర్ ఏడులో శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు, స్వామి గౌడ్ గారు, మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు, కార్తిక్ రెడ్డి గారు కాటేదాన్ మరియు హయత్ నగర్లో పర్యటిస్తారు.